అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు మూడు పూటలు పదిగల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో కట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
Kennedy Institute of Grammar and Spoken English, A S N college ఎదురుగా తెనాలి. నలభై ఐదు సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల ఒకటవ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
రాష్ట్రంలో రేషన్ పంపిణీ చేసే వ్యాన్లకు ఇక రామ్ రామ్ కాబోతుందా? ఎందుకంటే ఇప్పటికే సుదీర్ఘ చర్చల తర్వాత ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్లు సాక్షాత్తు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నోటి వెంటే వచ్చింది. రాష్ట్రంలో పేదలకు బియ్యాన్ని డోర్ డెలివరీ చేయలేదు, వీధి డెలివరీ చేశారు. గత ప్రభుత్వం బియ్యం అందించే వ్యవస్థను అస్తవ్యస్తం చేసింది. ప్రశ్నించేవారు ఎవరూ లేరని పౌర సరఫరాల శాఖకు పెద్ద నష్టం చేశారు. ఇలా గత ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఢిల్లీలో ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. పద్దెనిమిది వందల కోట్ల రూపాయలను ఫైనాన్షియల్ కమిట్మెంట్ను గత ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పటికీ ఒక్కొక్క వాహనానికి ఇరవై ఏడు వేల రూపాయలు తమ ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. ఇలా తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలను కొన్న గత ప్రభుత్వం ఇంటింటికి బియ్యం సరఫరా చేస్తానని చెప్పి చివరకు వీధి వరకే బియ్యాన్ని సప్లై చేస్తున్నారని ఆరోపించారు. గతంలో చౌక డిపో షాపు ఒకటో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు తెరిచి ఉంచేవారు. ఎప్పుడైనా వెళ్ళి రేషన్ తెచ్చుకోగలిగేవారు. గత ప్రభుత్వం తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల బియ్యం వ్యాను ఒకే ఒక రోజు వస్తుంది. మూడు రేషన్ షాపులను కలిపి ఒక వ్యాను ఉంటుంది. దీనివల్ల లైనులో ఉండి రేషన్ తీసుకోవాలి. వానొచ్చినా ఆ లైన్లోనే ఉండాల్సిందే. అసలు ఈ వ్యాను వినియోగదారునికి ఉపయోగపడే విధంగా ఉందా అంటూ ప్రశ్నించారు. గత పాలకులు వాళ్ళ స్వార్థం కోసం బియ్యాన్ని తరలించుకోవటం కోసం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ అని ఆరోపించారు మంత్రి. అందుకే ఈ సిస్టంపై గ్రామీణ స్థాయి నుండి జిల్లా స్థాయితో పాటు శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులతో కూడా చర్చించడం జరుగుతుందని, ఈ విషయంపై కేబినెట్లో కూడా చర్చించడం జరిగిందని, దీనిపై త్వరలోనే ఒక నిర్ణయం ప్రకటించడం జరుగుతుందని మంత్రి మనోహర్ వివరించారు.
రేషన్ డోర్ డెలివరీ ఎక్కడ జరుగుతుందో అసలు మీరు ఫస్ట్ చెక్ చేసుకోవాలి. డోర్ డెలివరీ కాస్త వీధి వీధి డెలివరీ అయిపోయింది. వాళ్ళు చెప్పిందేమో డోర్ డెలివరీ అని చెప్పి సుమారు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతోటి రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఇచ్చింది.
ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఇరవై ఏడు వేల రూపాయలు కడుతున్నాం ప్రతి వెహికల్కి. తొమ్మిది వేల రెండు వందల అరవై వెహికల్స్ కొని వీళ్ళు ఇంటింటికి సరఫరా చేస్తామని చెప్పి చివరికి వీధి వరకే తీసుకొచ్చి సరఫరా చేస్తున్నారు. అది కూడా ఏంటి, గతంలో మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా, ప్రజలందరూ కూడా తెలియాలి. గతంలో ఫేర్ ప్రైస్ షాపు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు తెరిచి ఉండేది. ఎప్పుడైనా సరే మనం వెళ్ళి తెచ్చుకోగలిగే వాళ్ళం మన మన రేషన్ని. కానీ ఈ వ్యాన్ ఈ రోజున ఒకే ఒక రోజుకు వస్తుంది. మూడు రేషన్ షాపులకు సంబంధించిన ఒక వ్యాను వినియోగదారుడు దారుడికి ఉపయోగపడే విధంగా కాకుండా వాళ్ళ స్వార్థం కోసం ఇదొక ఒక ఒక వ్యవస్థను వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు. ఈ బియ్యాన్ని తరలించుకోవడానికి కోసం తయారు చేసుకున్న వ్యవస్థ ఇది. పోనీ వినియోగదారుడికి ఉపయోగపడుతున్నారా అంటే అది కూడా లేదు. మూడు రేషన్ షాపులు ఉన్న చోట ఒక వ్యాన్ని తీసుకొచ్చి ఆ వ్యాను కేవలం ఒక్కొక్క రేషన్ షాప్ ఏరియాని కవర్ చేస్తే కనీసం ఐదు రోజులు ఉండాల్సింది ఒక రోజు వరకే ఉంటున్నారు వీళ్ళు. సో ఆ వ్యాను కోసం ఎదురు చూడాలి, ఆ వ్యాన్ వచ్చినప్పుడే మీరు వెళ్ళాలి, అదే సందులో మీరు క్యూగా ఫామ్ అయ్యి కొనుక్కోవాలి. ఆ పరిస్థితి ఎప్పుడు గతంలో ఉండేది కాదు. మనం గౌరవించే వాళ్ళం. పదిహేను రోజులు మీరు ఎప్పుడైనా రండి, ఉదయం నుంచి రాత్రి వరకు వచ్చి మీరు కొనుక్కోవచ్చు. చాలా ప్రాంతాల్లో ఆ ఫేర్ ప్రైస్ షాప్ డీలర్ అందరికీ పరిచయమే, అటువంటి ఇబ్బంది ఉండేది కాదు. సో ప పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వీళ్ళు వృధా చేసి ఖర్చు పెట్టి చివరికి డెలివరీ మెకానిజం మాత్రం అక్కడ ఇంప్రూవ్ కాలేదు, ఇబ్బంది కలిగించారు. సో దాని గురించి మేము స్టేక్ హోల్డర్స్తో విస్తృతంగా మేము గ్రామీణ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరితో చర్చిస్తున్నాం. క్యాబినెట్లో కూడా విస్తృతంగా చర్చించాం. త్వరలోనే ఆ నిర్ణయం ప్రకటిస్తాం.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.